Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో చాలామంది చాలా calls and messages and comments కూడా వస్తున్నాయి. సో ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ప్రైజెస్ అందరూ చెప్తారు, బట్ ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ మీరు మాత్రమే చెప్తారు, ఎందుకంటే అనంతపురం ఏరియా ఇన్ఫర్మేషన్ మీరు ఇస్తారు కాబట్టి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి, అంటే ఈ వీడియో ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసినప్పటికీ డేట్ అనేది అంటే ఉండాలి కాబట్టి. సో ఈరోజు ముందుగా డేట్ పంతొమ్మిదో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళ దగ్గర నుంచి కొన్ని మెసేజెస్ అయితే నేను తీసుకున్నాను, అంటే ఇన్ఫర్మేషన్ అనేది తీసుకున్నాను. సో ఆ ఇన్ఫర్మేషన్ స్క్రీన్ షాట్ ద్వారా నేను మీకు షేర్ చేస్తున్నానండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్. నా ఓన్గా అయితే ఏమీ తెలియదండి, నేనేమి తోటలకు వెళ్ళి అంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయను. సో మొబైల్స్ ద్వారా మనకు తెలిసినటువంటి ఫార్మర్స్ అన్న వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకుంటాను. సో మీరైతే ఇక్కడ చూడొచ్చు, ఆ స్క్రీన్ షాట్ని ఇక్కడ మెన్షన్ చేశానండి. సో రీసెంట్గా తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. అండ్ కటింగ్ పడే స్టేజ్ తోటలు ఎలా ఉన్నాయి అన్న, ఎప్పుడు కటింగ్ పడతాయి అనే మెసేజ్కి, కటింగ్ ఇప్పుడే కందూరు ఏరియాలో రావు, జూలై ఇరవై పైన వస్తాయి. నా తోట జతలో చాలా తోటలు లేవు అక్క, ఇప్పుడు ఇరవై రోజుల తోటలు చాలా ఉన్నాయి అనేది మనకు వచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ అండి. ఇది ఒక మెసేజ్ అనమాట. సో చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఈ విధంగా తెలియచేశారండి. సో అవన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొక ఫార్మర్ అన్న అడిగితే ప్లాంటేషన్ ఎలా ఉందన్న ప్రజెంట్ అండ్ ఎప్పుడు కటింగ్ పడతాయి అంటే కనుక హెవీగా ఉంది అండ్ స్టార్ట్ అయినవి అండ్ పెద్ద బాక్స్ వచ్చేసి నాలుగు వందలతో సేల్ చేస్తున్నారనమాట ఈ మా ఏరియాలో అని చెప్పారు. సో ఈ మెసేజెస్ అన్నీ కూడా Kammuduru sorry sorry Kalyandurg area messages అండి. సో ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రోజు ఇన్ఫర్మేషన్ అనేది అంటే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక ఫార్మర్ అని నన్ను అడిగితే కనుక మేడం మార్నింగ్ పిక్ పెడతానన్నారు. అండ్ తర్వాత మచ్చ ఎక్కువ ఉంది అండ్ ఆ తర్వాత ఇరవై రోజుల డేస్కి అంటే ట్వంటీ డేస్కి కటింగ్ పడతాయి మా ఏరియాలో అని చెప్పారు. సో ఏరియా ఏది అనుకుంటారేమో, అందరూ కూడా కళ్యాణదుర్గం ఫార్మర్స్ అన్న వాళ్ళ మెసేజెస్ అండి మాత్రమేనండి ఇవి. అండ్ నెక్స్ట్ ఇంకొక అన్నను అడిగితే ప్లాంటేషన్ ఎలా ఉంది అంటే సేమ్ క్వశ్చన్ అండి. సో మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ అక్క ప్లాంటేషన్ మన సైడు హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ ఉంది, బట్ వర్షం వల్ల బాగా వస్తాయి అని కూడా చెప్పారు. అక్క ప్రజెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అక్క, బట్ తక్కువ ఉంది అని కూడా చెప్పారు. సో ఈ మెసేజెస్ అన్నీ కూడా నేను మీకు ఎందుకు షేర్ చేశాను అంటే కనుక నేను ఎలా తీసుకుంటాను ఇన్ఫర్మేషన్ అనే దానికి పెడుతున్నానండి. అండ్ నెక్స్ట్ ఇంకొక ఫార్మర్ అన్నని అడిగానండి, సేమ్ అండ్ బాగుంది అక్క, కొంచెం బెటర్ అని చెప్పారు. అండ్ అక్క ఇంకొక ట్వంటీ డేస్ లోపల పడతాయి అక్క అని చెప్పారు. సో మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా ట్వంటీ డేస్లో టమోటా కటింగ్ పడుతుందనే చెప్తున్నారండి. సో మీకు అర్థమై ఉంటుంది. అండ్ ఈ ఏరియా మొత్తం కూడా కళ్యాణదుర్గం ఏరియా ఇన్ఫర్మేషన్ మాత్రమే మీరు గమనించగలరు. అండ్ ఇంకొక అన్నని అడిగానండి, జూలైలో స్టార్ట్ అవుతుంది అండ్ నిన్న మొన్న పడిన వర్షానికి తోటలు కాస్త మచ్చపడ్డాయి అని కూడా చెప్పారు. ఇంకొక టూ త్రీ డేస్కి తెలుస్తుంది అక్క అని చెప్పారండి. సో నేను అన్నాను అనమాట అంత ఎఫెక్ట్ పడలేదు అనేసి. సో అందుకు చెప్పారనమాట ఇంకొక టూ త్రీ డేస్కి. బట్ తెలిసిపోయిందన్న, అంతా కూడా ఎక్కువగా మచ్చ ఉంది నేల మీద, కాయలకు కొంచెం ఎక్కువగానే ఉంది అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక ఫార్మర్ అన్న ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అండి. సేమ్ క్వశ్చన్ అడిగాను, ప్లాంటేషన్ ఎలా ఉందన్న ప్రజెంట్ అండ్ కటింగ్ పడే స్టేజ్ తోటలు ఏమాత్రం ఎంత మాత్రం అన్నా ఇప్పుడు కటింగ్ పడతాయని అడిగితే మా విలేజ్లో తక్కువగా ఉన్నాయి, ఇప్పుడైతే లేవు, ట్వంటీ ఫైవ్ డేస్ కటింగ్ అవుతుంది, ఫిఫ్టీ ఏకర్స్ ఉంది అని ఇంకొక ఫార్మర్ అన్న మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఇదంతా కూడా ఫార్మర్స్ అన్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్. అండ్ నెక్స్ట్ ఇంకొక ఫార్మర్ అన్నని సేమ్ క్వశ్చన్ అడిగితే ఎప్పుడు తక్కువే సిస్టర్, మొక్కజొన్న పెట్టినారు, వేరుశెనగ వేశారు, ఏప్రిల్ మే నెలలో కొంతమంది నాట్లు వేశారు అంతే, ఇంకా వన్ మంత్ అలా ఉంటే కటింగ్ అవుతాయి అన్ అన్నారు. అండ్ మా తోట ముప్పై ఐదు రోజులైంది ఈ తోటకి, అంటే ఫొటోస్ ఇచ్చారనమాట అండ్ వీడియోస్ కూడా ఇచ్చారు. సో ఇది ఇన్ఫర్మేషన్. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు, అంటే సేమ్ క్వశ్చన్ అడిగాను, ఇంకొక ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే చాలా తక్కువే అండ్ ఇంకా కటింగ్ రావడానికి దాదాపుగా నెల టైం పడుతుంది, ప్రస్తుతం మా ఏరియాలో కటింగ్ పడే తోటలు లేవు అని చెప్పారు. అండ్ ఫొటోస్ వీడియోస్ కూడా ఇచ్చారు. అండ్ ఒక్కొక్క విలేజ్కి సంబంధించినటువంటి ఫార్మర్ ఇన్ఫర్మేషన్ అండి. సో ఒక ఏరియాలో ఎక్కువగా ప్లాంటేషన్ అంటే ఒక విలేజ్లో ఎక్కువగా ప్లాంటేషన్ జరుగుతుంది అండ్ ఇంకొక విలేజ్లో తక్కువగా జరుగుతుంది. సో అవన్నీ కూడా ఈ మెసేజెసే. అండ్ అనంతపురం ప్రజెంట్ ప్లాంటేషన్ ఎలా ఉంది, సో ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అనమాట. సో ఈ విధంగా అడుగుతున్నారు కాబట్టి నేను ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఈ విధంగా తీసుకున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ చాలా మెసేజెస్ ఉన్నాయి, ఇంకా సేమ్ సేమ్ కాబట్టి ఒక్కొక్క మెసేజ్ మాత్రమే తీసుకున్నాను, అంటే ఒక ఫార్మర్ అన్న స్క్రీన్ షాట్ మాత్రమే తీసుకున్నాను. సో చాలామంది చాలా రకాలుగా అడుగుతున్నారు ప్లాంటేషన్ ఎలా ఉంది అనేసి. సో మీకే అర్థమై ఉంటుంది, ఈ మెసేజెస్ అన్నీ మీరే డైరెక్ట్గా చూసారు కాబట్టి. సో ఇది అనంతపురం ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్. అండ్ దాదాపుగా ఇప్పుడు వరకు జరిగిన ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇదేనండి. కటింగ్ పడే స్టేజ్ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు తెలియచేశాను. ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొని అంటే కొంచెం బిజీగా ఉండడం వలన వీడియో అయితే చేయలేదు. టుడే అనేది ఆ రోజే స్క్రీన్ షాట్ తీసుకున్నాను, అంటే వెంటనే వీడియో చేద్దామని. బట్ ఫైవ్ డేస్ అయిందండి. ఫైవ్ డేస్ బ్యాక్ తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ వర్షాల కారణం చేత అంటే అనంతపురం ఏరియాలో మచ్చలు అనేది ఎక్కువగా ఉన్నాయి. నేల మీద కూడా ఎక్కువగా టమోటా అనేది ఉన్న వాళ్ళకు సో ఈ మచ్చ అనేది పడింది. బట్ మచ్చ పడిన వెంటనే వాళ్ళైతే తీసేస్తున్నారు ఆ మచ్చ టమోటాలన్నీ కూడా. బట్ అయినప్పటికీ పడిన తర్వాత ఇంకేం చేయలేరనమాట. పడక ముందే అవి స్ప్రేయింగ్స్ అన్నీ కూడా చేసుకుంటే బెటర్ అని చాలామంది చెప్తున్నారు. అండ్ ఒక ఎకరం అంటే పది ఎకరాలు ఇరవై ఎకరాలు కాకుండా ఒక ఎకరం పెట్టినప్పటికీ మంచిగా క్వాలిటీతో టమోటా తీయండి, ఉన్న ప్రైజెస్లో టాప్ రేట్ పోతుంది అని నా యొక్క ఉద్దేశం అండి. సో ఇది ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. అండ్ అనంతపురంకి సంబంధించినటువంటి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే మనకి వచ్చాయి. సో గ్యాలరీలో నుండి సెలెక్ట్ చేశాను కాబట్టి సో ఇతర ప్లేసెస్లో కొన్ని ఫొటోస్ ఏమైనా యాడ్ అయితే సారీ. సో మ్యాక్సిమం ఇవి వచ్చేసి మనకు వచ్చే ఇన్ఫర్మేషన్ అంతా కూడా జస్ట్ అనంతపురం మార్కెట్ వాళ్ళు మాత్రమే, సారీ సారీ Anantapuram farmers అన్న వాళ్ళు మాత్రమే ఇస్తారు. సో కొంతమంది వేరే అన్న వాళ్ళు కూడా ఇస్తే అవి పొరపాటున యాడ్ అయితే సారీ. సో ఇది ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్. సో ఇదంతా తీసుకొని మీరు మేము ఎకరాలు ఎకరాలు నాటేస్తాం, మీరు అసలు పెట్టలేదంటనే అన్నట్టు చెయ్యకండి ప్లీజ్. చాలామందికి యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను షేర్ చేస్తున్నాను. సో అందరినీ ఇబ్బంది పెట్టడానికైతే ఏమాత్రం వీడియోస్ చేయడం లేదు. So thank you for watching this video. And information use అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అలానే నోటిఫికేషన్ ఆన్ చేసుకొని పెట్టుకుంటే కనుక నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇది చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ కాబట్టి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను మీ దగ్గర ఉన్నటువంటి తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు. అండ్ thank you అండి. ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా చాలా మంచిగా ఉండాలి. అండ్ ప్రైజెస్ అయితే చాలా మంచిగా పెరగాలని ఆశిస్తున్నాను నేనైతే, అంటే కోరుకుంటున్నాను. So thank you.